ఘనంగా మహాశివరాత్రి ఏర్పాట్లు. జాగరణ ఏర్పాట్లను పరిశీలించిన పరకాల ఏసీపీ సతీష్ బాబు. పరకాల పట్టణంలో ప్రముఖ శైవ క్షేత్రమైన శ్రీ కుంకుమేశ్వర స్వామి దేవస్థానంలో మహాశివరాత్రి కళ్యాణ జాగరణ మహారుద్రయాగ మహోత్సవములు శైవాగమోక్త ప్రకారముగా శైవాగమ పండితులచే అత్యంత వైభవముగా నిర్వహించబడునని ఆలయ పూజారి తెలిపారు. 26 ఫిబ్రవరి 2025 బుధవారం రోజున ఉదయం 4 గంటలకు అంకురార్పణ, సామూహిక రుద్రాభిషేకములు, సాయంత్రం 5 గంటలకు ఎదుర్కోలు శాస్త్రి కళ్యాణోత్సవము, రాత్రి 9 గంటలకు నిశికాల ఉత్సవములు, రాత్రి 12 గంటలకు లింగోద్భవకాల మహా ఉత్సవము, సాంస్కృతిక కార్యక్రమాలు, హరికథ, కాలక్షేపం, భజనలు నిర్వహింపబడును. పరకాల పట్టణ మరియు ప్రాంత పరిసరాల భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని అర్చకులు బ్రహ్మశ్రీ కొమ్మలపల్లి నాగభూషణ్ శర్మ, chairman Kolluri Rajeswararao, ACP Satish Babu, RDO Narayana, CI Kranthi Kumar, municipal commissioner, committee సభ్యులు డాక్టర్ రంగు సరోజన, కందూరి శ్రీధర్, తోట రవి, గోవింద సంధ్య, గౌరిశెట్టి నవీన్, ప్రజాపతి సావుల రామ్ పిలుపునిచ్చారు.
ఓం యమం వస్త్రాణి పీవసావసాధే యువారచ్ఛిద్రామంతవాహ సర్గాః అవాదృతమనృతాని విశ్వర్తేన మిత్రావరుణా సచేతే. మంతవాహ సర్గాః అవాదృతమనృతాని విశ్వర్తేన మిత్రావరుణా సచేతే.
మహాశివరాత్రి పండగ పురస్కరించుకొని ఈరోజు రివ్యూ చేసుకోవడానికి కోసం అని చెప్పేసి ఆర్డీఓ గారితో పాటు మేము ఇక్కడికి రావడం జరిగింది. ఆలయ కమిటీ చైర్మన్ రాజేశ్వరరావు గారు మరియు వాళ్ళ సభ్యులు అందరూ, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన అర్చకులు, పురోహితుల మొత్తాన్ని సంభాషించి ఇక్కడ ఇంతకుముందు ఎలా జరిగింది, ఇక రేపటి రోజు ఏ విధంగా జరగాలనే దాని గురించి కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరుగుతూ ఉంది. పోలీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పాల్సి వస్తే ఈ రేపటి రోజు జరిగేటువంటి ప్రతి కార్యక్రమం కూడా ఒక ఆర్డర్లో జరిగేలాగా మేము బందోబస్తు నిర్వహించడానికి మేము మా ఫోర్స్ అంతా కూడా సిద్ధం చేసుకున్నాము. రేపటి రోజు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మంచి వాతావరణం లోపల, ఒక భక్తిపూరితమైనటువంటి వాతావరణం లోపల ఇక్కడ అన్ని కార్యక్రమాలన్నీ రాత్రి వరకు జరుగుతాయి. లేడీస్, చిన్నపిల్లలు అందరూ వస్తూ ఉంటారు కాబట్టి ఎటువంటి చిన్న అవాంఛనీయ సంఘటన జరగకుండా ఇక్కడ బందోబస్తు చూసుకోవడానికి లోకల్ సిఐ మా క్రాంతి కుమార్, అట్లాగే మా ఫోర్స్ అంతా కూడా సిద్ధంగా ఉంది. ఎటువంటి లోపాలు లేకుండా మంచి వాతావరణం లోపల పండుగ ఇక్కడ వచ్చేటువంటి భక్తులందరూ కూడా మంచి వాతావరణం కల్పించడానికి మేము మా లైన్ డిపార్ట్మెంట్స్ అన్ని కూడా సిద్ధంగా ఉన్నాయి. Thank you.
Mahashivratri సందర్భంగా ఈ కుంకుమేశ్వర స్వామి ఆలయాన్ని ఏసీపీ గారితో మరియు ఆలయ కమిటీ చైర్మన్ మరియు కమిటీ సభ్యులతో సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ గారికి ప్రత్యేకంగా కోరేది ఏంటంటే, ఆలయ కమిటీ సభ్యులతో, పోలీస్ డిపార్ట్మెంట్తో, ఇతర లైన్ డిపార్ట్మెంట్స్, మెడికల్ కానీ శానిటేషన్ సిబ్బంది అందరితో సమన్వయం చేస్తూ త్రాగునీరు, ముఖ్యంగా శానిటేషన్ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కమిషనర్ గారిని కోరుతున్నాను. అట్లాగే మహాశివరాత్రి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. శివరాత్రి.
మనకి ఏర్పాట్లన్నీ కూడా మేము దగ్గరుండి చూసుకోవడం జరుగుతుంది. అన్ని రకాల ఏర్పాట్లు ఏదైతే ఉన్నదో, మంచినీటి వసతి కానీ, రేపు సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, భజనలు, భక్తి భావన కలిగినటువంటి కార్యక్రమాలన్నీ కూడా తీసుకొని రేపు నైట్ అంతా కూడా జాగరణ ఉంటుంది కాబట్టి అందరికి కూడా ఎలాంటి లోటు రాకుండా అందరినీ కూడా కోఆర్డినేట్ చేసుకొని పోలీస్ వాళ్ళ సహకారంతో, రెవెన్యూ వాళ్ళ సహకారంతో, మున్సిపాలిటీ కమిషనర్ వారి సహకారంతో కూడా అన్ని కూడా తీసుకొని అందరికీ సదుపాయాలు ఏర్పాటు చేసి అందరికీ సౌకర్యంగా ఉండే ప్రయత్నం చేస్తున్నాం. క్యూ లైన్లు కానీ ఎక్కడ కూడా ప్రాబ్లం రాకుండా అవసరం ఉంటే మహిళా పోలీసు వాళ్ళను కూడా మేము మహిళల కోసం తీసుకుంటున్నాం. ఈసారి ప్రత్యేకంగా మీరందరినీ కూడా మేము సమన్వయంతో ముందు పోతాం. అవసరం ఉంటే ఇంకా మాకు కావాలనుకుంటే ఎమ్మెల్యే గారి ఆలోచన కూడా తీసుకొని దీన్ని ముందుకు పోతాను. మేము సిద్ధంగా ఉన్నాం.
పృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. జగత్తునకే తల్లిదండ్రులైనటువంటి వారు పార్వతీ పరమేశ్వరులు. ఆ పార్వతీ పరమేశ్వరులే మన యొక్క పరకాల పట్టణంలో ప్రసిద్ధ శైవక్షేత్రంగా విరాజిల్లుతున్న శ్రీ కుంకుమేశ్వర స్వామి దివ్యక్షేత్రమున విరాజమానమై భక్తుల కొంగు బంగారమై మనందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉన్నారు. ఎంతో వైభవముగా మహాశివరాత్రి ఉత్సవాలు జరుపుకుంటూ ఉంటాం. అందులో భాగంగా రేపటి రోజున మహాశివరాత్రి ఉత్సవములు ఉదయం 4 గంటల నుండి ప్రారంభించబడి అఖండముగా 24 గంటలు అత్యంత వైభవముగా శైవాగమోక్తముగా నిర్వహించబడతాయి. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ తరపున నిర్వహిస్తూనే ఆలయ కమిటీ సభ్యులందరి సహకారంతో, అదేవిధంగా పోలీసు శాఖ వారి సంపూర్ణ సహకారం ప్రతి సంవత్సరం కూడా ఉంటుంది. ఈ సంవత్సరం కూడా గౌరవ ఏసీపీ గారు, అదేవిధంగా సిఐ గారు కూడా విచ్చేసి పర్యవేక్షించడం జరిగింది. వారి యొక్క సహకారంతో కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా జరుగుతాయి. కావున పరకాల మరియు పరిసర ప్రాంత భక్తులందరూ కూడా పాల్గొని స్వామి దివ్య ఆశీస్సులు పొందవలసిందిగా ప్రార్థన.